ఎన్డీఏ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న పీ ఫోర్ కార్యక్రమంలో అమలులో భాగంగా మద్దిపాడు మండలం మల్లవరానికి చెందిన గొల్లపాటి మరియమ్మ కుటుంబాన్ని దత్తత తీసుకున్నారు. వారికి అండగా ఉంటానని భరోసా ఇచ్చారు. భర్త చనిపోవడంతో కూలీ పనులు చేసుకుంటూ కుమార్తె కుమారుని పోషించుకుంటున్నానని ఆమె తెలిపారు. ఇల్లు లేకపోవడంతో తల్లిదండ్రుల వద్ద తలదాచుకుంటున్నామని చెప్పడంతో వెంటనే ఇల్లు మంజూరు చేశారు. ఇంటి నిర్మాణానికి అవసరమైన అదనపు సహాయం చేస్తానని భరోసా ఇచ్చారు. నెలకు సరిపడా బియ్యం, నిత్యావసర సరుకులు అందించేలా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. ఆయన వెంట ఆర్డీఓ లక్ష్మీ ప్రసన్న, తహసీల్దారు ఆదిలక్ష్మి, ఎంపీడీఓ జ్యోతి, సర్పంచ్ సుబ్బారెడ్డి తదితరులున్నారు.
ఇక్కడ ఫస్ట్ ఫస్ట్ ఇయర్ first
ఉమ్?
చెప్పమ్మా, భయపడకుండా చెప్పు.
year సబ్జెక్టులు రెండు ఉన్నాయి సార్. సెకండ్ ఇయర్లో మూడు పోయినాయి.
ఉండు, ఆవిడ చెప్తారు.
ఇంటర్మీడియట్ కాలేజ్ ఉంది సార్, మద్దిపాడు కళ్యాణ కాలేజ్
యాన కళ్యాణ యానాది కాలేజ్ జూనియర్.
మండల హెడ్ క్వార్టర్లో ఉంది.
ఎక్కడ చదివింది ఇంతకు ముందు?
మద్దిపాడు Kadiyala.
Government college sir.
Government కాలేజేనా?
First ఒంగోలులో
Government college Maddipadu.
government కాలేజేనా?
Government college sir.
Okay okay. Government కాలేజీలో చదివే ఆ, ఒక ఫస్ట్ ఇయర్లో రెండు సబ్జెక్టులు, సెకండ్ ఇయర్లో ఒక మూడు సబ్జెక్టులు ఉన్నాయి.
ఒక Subject sir.
First ఇయర్లో ఒక సబ్జెక్టు.
Total three subject.
నేను వస్తాను, మా ఎంపీడీఓ టచ్లో ఉంటారు.
సరే సార్.
అంటే మీ కాలు మీద మీరు నిలబడాలమ్మా.
అలాగే సార్.
మీ మదరు మీ వాళ్ళ మీద ఇంకా నిలబడడం కాదు.
అది మీరు వెనక.
ఆ, ఆ, తెచ్చుకుంటా అంటే మీ ఇంటికే ఇస్తారు. ఎవరా ఈ నెలది అనుకో, ఈ నెలది ఇరవై ముప్పయో తేదీ లోపు ఇవ్వాలి. నెక్స్ట్ మంత్ది ముప్పయో తేదీ లోపు ఈ నెలే ఇచ్చేయాలి. ఈయన ఎక్కడికి వెళ్ళ గవర్నమెంట్ ల్యాండ్ ఏమన్నా? అందరికీ నమస్కారం. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ ప్రవేశపెట్టిన ఈ పీ ఫోర్ పథకంలో భాగంగా మరి ఒక జిల్లా కలెక్టర్గా నేను కూడా ఈరోజు ఫస్ట్గా ఈ ఒక ఫ్యామిలీని అడాప్ట్ చేసుకోవడం జరిగింది. ఈ ఫ్యామిలీ వచ్చేసరికి మద్దిపాడు మండలం మల్లవరం గ్రామం, మరియమ్మ గారు ఆవిడ పేరు. ఆవిడకి ఒక భర్త అంటే అన్ఎక్స్పెక్టెడ్గా లేరు. తర్వాత ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఒక అమ్మాయి ఇంటర్మీడియట్ చ వరకు చదువుకున్నారు, కాకపోతే కొన్ని సబ్జెక్టులు ఫెయిల్ అయినట్టుగా చెప్తున్నారు. ఒక అబ్బాయి టెన్త్ క్లాస్ చదువుతున్నారు. వాళ్ళకి ఇల్లు కూడా సొంత ఇల్లు లేదు, వాళ్ళ మదర్ వాళ్ళ ఇంట్లో ఉంటున్నారు. సో వాళ్ళకి తగిన సహాయము అందించడానికి మరి ఈరోజు కొన్ని విషయాలు మాట్లాడడం జరిగింది. వాళ్ళ పాపకి ఇంటర్మీడియట్ పూర్తి చేయడంతో పాటు ఏదైనా స్కిల్లింగ్లో ఆవిడ హ్యాండీక్రాఫ్ట్స్ బాగా చేస్తున్నారు, ఆ దీంట్లో ఏదైనా స్కిల్లింగ్ ఇవ్వడానికి. అట్లాగే మరియమ్మ గారు కూడా తన కాలు మీద తాను నిలబడేందుకు ఒక గ్రోసరీ షాప్ కానీ టిఫిన్ షాప్ కానీ ఇంకేదైనా ఆవిడ ఇష్టం మేరకు ఏది కావాలంటే అది పెట్టడానికి చర్యలు తీసుకున్నామని చెప్తున్నాము. అట్లాగే వాళ్ళకి హౌస్ సైటు ఆవిడకి ఉంది, వాళ్ళ అమ్మగారు ఇచ్చిన హౌస్ సైటు. అక్కడ ఒక హౌస్ కూడా శాంక్షన్ చేసి హౌస్ కట్టడానికి ఎడిషనల్గా ఏదైనా అయితే దానికి కూడా సహాయము చేయడానికి ఇది చేస్తాము చేస్తాను. సో అట్లా మరి మరియమ్మ గారు ఫ్యామిలీ పైకి రావడానికి అన్ని రకాల చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈసారి ఈరోజు మొదటిసారిగా ఈ విజిట్ చేయడం జరిగింది. మరియమ్మకి పెన్షన్ వస్తుంది, అట్లాగే ఉపాధి హామీ కార్డు ఉంది, రేషన్ కార్డు ఉంది. మరి ఆవిడకి గ్యాస్ కనెక్షన్ కూడా ఆవిడ పేరు మీద ఉంది. కరెంటు.